ఆర్మూర్ డివిజన్ పరిధిలో సమ్మర్ యాక్షన్ ప్లాన్ కింద నిర్మల్ టూ ట్వంటీ కేవీ నుంచి మనకు పోచంపాడు వచ్చే లైన్ లోపల ఓవర్లోడ్ కావడం వల్ల Nirmal two twenty K V by one thirty K V సబ్స్టేషన్లో వంద ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ని నూట అరవై పవర్ ట్రాన్స్ఫార్మర్ పెంచడం వల్ల ఆ పని జరిగే కార్యక్రమం లోపల మనకు కొంత ఉన్న లైన్లో ఓవర్లోడ్ అవ్వడం వల్ల ఈ పోచంపాడుకున్న సబ్ స్టేషన్లు, తర్వాత మోర్తాడు వన్ థర్టీ కేవీ కింద సబ్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న అందరికీ అందరి కన్జ్యూమర్లకి విజ్ఞప్తి చేయడం ఏమైందంటే, ఒక వారం రోజుల పాటు రేపటి నుంచి రెండవ తారీఖు వరకు పొద్దున ఒక గంట సేపు పోచంపాడు ఏరియాలో ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు, అలాగే Mortad one thirty K V substation ఏరియాలో ఉన్న వినియోగదారులందరికీ పొద్దున ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు సింగిల్ ఫేజ్ సప్లై ఇవ్వబడుతుంది. ఆ త్రీ ఫేజ్ సప్లైను రాత్రి వీలుని బట్టి కాంపెన్సేట్ చేయగలుగుతుంది. దీనికి గాను అక్కడ ఉన్న అందరు కన్జ్యూమర్లు సహకరించాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.